అలాగే ఇక్కడ పరశురాముల వారి యొక్క పాదాలు అనేటటువంటి ఇక్కడ ప్రతిష్ఠితం కావడం జరిగింది. ఇప్పుడు మనం వేండగ్రహారంలో ఏం చేస్తున్నటువంటి శ్రీ పరశురాముల వారి యొక్క పాదాలను ఇక్కడ మనం చూస్తున్నాం. మనం స్వామివారి యొక్క పాదాలు ఇక్కడ మనం చక్కనైనటువంటి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I'm Phani and welcome to my channel. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను వేండ్ర అనే ఒక గ్రామానికైతే రావడం జరిగింది. ఈ వేండ్ర అనే గ్రామంలోని శ్రీ మహావిష్ణువు అవతారమైన పరశురాముడు ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారండి త్రేతాయుగంలోని. ఆ శివలింగాన్ని నేను ఈరోజు దర్శించుకోబోతున్నాను. ఆ శివలింగాన్ని మొత్తం ఆ ఆలయం యొక్క ఆ శివాలయం యొక్క చరిత్రని ఈ వీడియోలో నేను చెప్పబోతున్నానండి. అక్కడ ఉన్న పురోహితులతోని వాళ్ళతోని మాట్లాడించి ఈ ఇక్కడ పరశురాముడు శివలింగాన్ని ఎప్పుడు ప్రతిష్ఠించారు అనేది ఇక్కడ ఈ వీడియోలో తెలుసుకుందామండి ఇప్పుడు. అలాగే నేను ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ కొంచెం వాయిస్లు అవి వింటూ వింటున్నారు కదా, అదేనండి శివాలయం. చాలా ఘనంగా జరుగుతుంది ఇక్కడ శివరాత్రి అనేది, మహాశివరాత్రి. ఇప్పుడు నేను మీకు ఆలయం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న శివలింగాన్ని నేను మీకు చూపిస్తానండి. ఆలయంలో ఉన్న శివలింగాన్ని చూపిస్తాను. అలాగే ఇక్కడ పరశురాముడి పాదాలు కూడా ఉన్నాయండి. ఆయన పాదాలు కూడా నేను మీకు చూపిస్తాను. దాంతోపాటు పక్కనే ఒక కేశవ స్వామి వారి గుడి కూడా ఉందండి. అది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఈ ఆలయం చరిత్ర, ఈ శివాలయం చరిత్ర కూడా మొత్తం ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుందండి.
వారే ఆదిశంకరాచార్యుల వారు
ఇప్పుడు శివాలయం దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం అని మనం. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను.
శ్రీ ఆదిశంకరాచార్యుల వారు
ఇదిగోండి, మీకు కనిపిస్తుంది కదండి
సామాన్య మానవులకు
ఆ డెకరేషన్స్ అవి మొత్తం చూస్తున్నారు కదా.
అసాధారణమైన ప్రజ్ఞాపాటవములు ప్రదర్శించారు. ఆసేతు హిమాచల పర్యంతం పర్యటించడానికి, ధర్మ ప్రబోధం చేయడానికి, వేదం యొక్క ప్రమాణాన్ని నిలబెట్టడానికి, సనాతన ధర్మాన్ని
యాక్చువల్గా ఈ రోజైతే మొత్తం ఏ గుడి ఖాళీ ఉండదు, ఏ శివాలయం కూడా ఖాళీ ఉండదు. అందులోని ఈ శివాలయంలోని పరశురాముడు శివలింగాన్ని ప్రతిష్ఠించడం వల్ల ఈ శివాలయం మహా అద్భుతమైన శివాలయం అని చెప్పచ్చు.
హిమాచల పర్యంతం కాలినడకన పర్యటించి మానవ జాతి మోక్ష
మీకు ఇక్కడ క్రౌడ్ కనిపిస్తుంది కదా, అక్కడ క్రౌడ్ కనిపిస్తుంది కదండి, వాళ్ళే అక్కడే పరశురాముడి పాదాలు ఉన్నాయన్నమాట.
ఆధ్యాత్మిక దిశానిర్దేశం చేశారు. శ్రీ ఆదిశంకరాచార్యుల వారు జగద్గురువు.
నేను మీకు ఇప్పుడు లోపలికి వెళ్ళి శివలింగాన్ని అయితే చూపిస్తాను.
జన జీవనంలో జ్ఞాన ప్రవాహాన్ని అంతర్వాహినిగా ప్రవహింపజేసిన వారు
మీరు ఇక్కడ చూడొచ్చు, గంగిరెద్దు కూడా ఉందండి ఇక్కడ.
వారే జగద్గురువులు.
గంగిరెద్దును కూడా తీసుకొచ్చారు.
అందుకే శ్రీ ఆదిశంకరాచార్యుల వారు జగద్గురువులు అయ్యారు. ఎవరి బోధనలు ఆధ్యాత్మిక దిశానిర్దేశాల్లో ఎవరి ఎవరి ఆధ్యాత్మిక జగద్గురువులు. అందుకే శ్రీ ఆదిశంకరాచార్యుల వారు జగద్గురువులు అయ్యారు.
అదేనండి మీకు కనిపిస్తుంది కదా, అది శివాలయం వచ్చేసి. ఇప్పుడు పూలమాలతో ఉన్న డెకరేషన్స్ చేశారు కదా, అది శివాలయం.
శంకరుల శంకరుల అద్వైత సారమే ఆత్మవత్ సర్వభూతాని. జ్ఞానం అస్తవ్యస్తమై ఉండేది.
మీరు అక్కడ చూడొచ్చు, ఒక చిన్న పాప ప్రసంగం ఇస్తుంది ఇక్కడ,
జీవునిలోనే దేవుడున్నాడు, దేవుడే జీవుడై ఉన్నాడు అన్న శంకరుల సిద్ధాంతము జనప్రియమైన సిద్ధాంతం.
చూసారా?
అది విశ్వశాంతికి రక్షామంత్రం.
లోకరక్షణ కోసమే వ్రాశారు. శంకరుడు ఉత్తమ మధ్యమాధికారుల ఉప
అందరికీ నమస్కారం. అంకము చేరి శైలతనయాస్తన దుగ్ధములాను వేళ బాల్యాంక విచేష్ట తొండంబున అవ్వలిసన్ కబళింపబోయి ఆవంక కుచంబుగానక అహివల్లభుగాంచే వే మృణాలాంశమున శంఖబొందెడు గజాశ్యుని గొల్తునభీష్ట సిద్ధికిన్. అందరికీ నమస్కారం. మన వేండ్రగ్రహారం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి వారి యొక్క దేవాలయ యొక్క ప్రాశస్యాన్ని చెప్పడం జరుగుతోంది. ఇక్కడ స్వామివారు పురాతనమైనటువంటి లింగంగా, అలాగే పరశురాముల వారి యొక్క ప్రతిష్ఠితమైనటువంటి లింగంగా ప్రసిద్ధి పొందినటువంటి దేవాలయం ఇది. అలాగే పరశురాముల వారు తమ మాతృమూర్తిని సంహరించడం కోసం, పాపాన్ని బాపుకోవడం కోసం అనేకమైనటువంటి లింగ ప్రతిష్టలన్నీ కూడా చేయడం జరుగుతోంది. అలాగే ఇక్కడ స్వామివారు ఉమా రామలింగేశ్వర స్వామివారిగా ప్రసిద్ధి పొందినటువంటి దేవాలయం, అలాగే పవిత్రమైనటువంటి గోస్తని నది అనేటటువంటి పరివాహక ప్రాంతంలో ఈ దేవాలయం అనేటటువంటి ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే గోవుని ఆ యొక్క పిల్లని తీసుకుంటూ గరుత్మంతుడు తీసుకుని వెళుతుండగా ఆ గోమాత తన యొక్క క్షీరాలని పారింపజేస్తూ అలా ఉద్భవించినటువంటి నదిగా ఈ గోస్తని నదిని చెప్పడం జరుగుతోంది. ఆ నది పరివాహక ప్రాంతంలో ఆ స్వామివారి యొక్క ప్రతిష్టని పరశురాములు వారు చేయడం జరిగింది. అలాగే ఇదే కాకుండా నత్తా రామేశ్వరము, అలాగే ఉనికిల్లో ఉన్నటువంటి ఉమా రామలింగేశ్వరుడు, అలాగే అగ్రహారం వేండ్రగ్రహారం గ్రామంలో వేంచేస్తున్నటువంటి శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి వారి యొక్క ప్రతిష్ఠ ఇక్కడ చేయడం జరిగింది. అలాగే ఆయన యొక్క పాదాలను కూడా ఇక్కడ మనం చూస్తాం. మనం ఆ పరశురాముల వారి యొక్క పాదాలు కూడా ఇక్కడే ప్రతిష్ఠితమయ్యాయి. అదేవిధంగా ఉమా రామలింగేశ్వరుడే కాకుండా పక్కనే శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క దేవాలయం కూడా శివకేశవుల యొక్క ఆలయంగా ఈ యొక్క వేండ్రగ్రహారం గ్రామంలో ప్రతిష్టమైనటువంటి దేవాలయం. అలాగే ఈ శివరాత్రి మహోత్సవాన్ని పురస్కరించుకొని త్రయాణిక కళ్యాణ మహోత్సవం అనేటటువంటిది జరగడం జరిగింది. అలాగే స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం, అలాగే ఈ రోజున తీర్థము, అలాగే అఖండ అన్న సమారాధన ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరపబడుతూ ఉంటున్నాయి. కాబట్టి ప్రసిద్ధమైనటువంటి దేవాలయాన్ని అందరూ కూడా దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. స్వస్తి.
ఇప్పుడు ఈ శివకేశవ క్షేత్రంలో పక్కనే ఉన్న వేణుగోపాల స్వామివారి గుడికి అయితే మనం వెళ్ళబోతున్నామండి. ఒకసారి మీరు ఇక్కడ చూడొచ్చు, వేణుగోపాల స్వామివారు అండి ఈయన.
అందరికీ నమస్కారం. ఇందాక మనం శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి వారి యొక్క చరిత్రను అంతా కూడా చూసాం, మనం విన్నాం. అలాగే ఇక్కడ శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క దేవాలయంలోకి వచ్చాం. మన వేండ్రగ్రహారం గ్రామంలో వేంచేసినటువంటి శివకేశవుల యొక్క ఆలయంగా ప్రసిద్ధి పొందినటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క దేవాలయంలో ఉన్నాం. ఇది కూడా ఎంతో ప్రసిద్ధమైనటువంటి దేవాలయ క్షేత్రం ఇది. అలాగే గోకర్ణేశ్వరుడిగా, అలాగే ఉమా రామలింగేశ్వరుడిగా ఎన్నో రకాలుగా ప్రసిద్ధి పొందినటువంటి ఈశ్వరుడి యొక్క క్షేత్రంలో ఎక్కడో కానీ శివకేశవుల యొక్క ఆలయాలు అనేటటువంటివి ఒకే ప్రాంగణంలో ఉండేటటువంటి అరుదుగా ఉంటాయి. అలాంటి అరుదైనటువంటి క్షేత్రాలలో మన వేండ్రగ్రహారం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి యొక్క దేవాలయం ఇదొకటి. అలాగే ఇది స్వామివారిని ప్రతిష్ఠింపజేయడం అనేటటువంటిది ఆచార్యులందరూ కూడా చక్కగా లక్ష తులసి పూజకి వెళ్ళి ఇక్కడ ఒక చెట్టు కింద స్వామివారు ఉండటం చూసి ఆ యొక్క స్వామివారిని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అదే మొట్టమొదటిసారిగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క విగ్రహం ఇది. అలాగే ఇక్కడే పక్కనే వెం పక్కనే ఉన్నటువంటి రుక్మిణి అమ్మవారు, అలాగే సత్యభామాదేవి ఇటువైపున ఉంటారు. స్వామివారికి అటు ఇటు కూడా ఒకే ఆలయ శిలలో ప్రతిష్ఠితమైనటువంటి శిలగా మనం చూస్తున్నాం. అలాగే రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయంలో జీర్ణోద్ధరణ కోసం అలాగే లోపల ఉన్నటువంటి స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే స్వామివారి యొక్క ఎన్నో మహిమలతో కూడినటువంటి స్వామివారు, సంతానం లేనటువంటి వారు కూడా ఇక్కడికి వచ్చి అలాగే చక్కనైనటువంటి అభిషేకాలు, పూజాది కార్యక్రమాలు చేసుకోవడం ద్వారా వివాహాది కార్యక్రమాలు, అలాగే సంతానం పొందినటువంటి వారు ఎంతోమంది ప్రసిద్ధి పొందినటువంటి వారు అందరూ కూడా ఇక్కడికి వచ్చి పూజాది కార్యక్రమాలన్నీ కూడా జరపడం జరుగుతోంది. కాబట్టి భక్తులంతా కూడా స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. స్వస్తి. అలాగే ఇక్కడ పరశురాముల వారి యొక్క పాదాలు అనేటటువంటి ఇక్కడ ప్రతిష్ఠితం కావడం జరిగింది. ఇప్పుడు మనం వేండగ్రహారంలో ఏం చేస్తున్నటువంటి శ్రీ పరశురాముల వారి యొక్క పాదాలను ఇక్కడ మనం చూస్తున్నాం. మనం స్వామివారి యొక్క పాదాలు ఇక్కడ మనం చక్కనైనటువంటి దివ్య పాదాలను ఇక్కడ చూడడం జరుగుతుంది. అలాగే పరశురాముల వారి యొక్క పాదాలుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఎంతో పెద్దదైనటువంటి పాదాలు ఇవి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే ఉమా రామలింగేశ్వర స్వామి వారి యొక్క ప్రతిష్ఠితమైనటువంటి లింగంగా మొట్టమొదట ఉన్నటువంటి నందీశ్వరుడు ఇది. ఆ నందీశ్వరుని ఇక్కడ కూడా ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే సుప్రసిద్ధమైనటువంటి క్షేత్రాలలో గోస్తని నది తీరంలో వేంచేసినటువంటి ఉమా రామలింగేశ్వర స్వామి, రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క క్షేత్రంగా ఇక్కడ ప్రసిద్ధి పొందడం జరిగింది. అలాగే శివరాత్రి సందర్భంగా చక్కనైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరపబడుతున్నాయి. అనేక మంది భక్తులంతా కూడా వచ్చి తరించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి ప్రసిద్ధమైన క్షేత్రాన్ని అందరూ కూడా దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాము. స్వస్తి.
స్నేహితులు, బంధువులు అందరూ వదిలి వెళ్ళిపోతారు.
ఇక్కడ ఉన్న పురోహితుల మాటల్లోనే మీరు ఈ ఆలయం యొక్క చరిత్ర విన్నారు కదండి.
అప్పుడు ఆ గొప్పలాగా ఈ ప్రపంచంలోని వేడి అగ్నిలో కాలిపోయి బూడిదగా మారాడు.
ఇప్పుడు నేను మీకు ఈ ఆలయం మొత్తం చూపిస్తాను. ఇక్కడ మీరు ఈ నందీశ్వరుడిని చూస్తున్నారు కదా.
కాబట్టి అరుదైన ఈ మానవ జన్మను భగవత్ సేవలో ఉపయోగించి సార్థకం చేసుకోవాలి.
ఈ నందీశ్వరుడు వచ్చేసి పరశురాముడు శివలింగాన్ని ప్రతిష్ఠించినప్పుడు కాలం నాటిదండి ఈ నందీశ్వరుడు.
జ్ఞానం అనే నావను ఆశ్రయించి మోక్ష మార్గం వైపు పయనించాలి.
చూడండి క్రౌడ్ ఏ విధంగా ఉందనేది
పెద్దలు లేని కుటుంబం ఏమవుతుందో మనం అర్థం చేసుకోవాలి.
చూసారు కదా.
వంద మంది కౌరవులు ఏమయ్యారో మనం మనం గుర్తించు.
ఇక్కడ ఉన్న అమ్మాయి పేరు వచ్చేసి బొలిశెట్టి చేతన అండి. చిన్న వయసులోనే ఆధ్యాత్మికంగా ఇప్పుడు ఇక్కడ ఉన్న చాలామంది చాలామందికి ప్రసంగం చెప్పిందండి. ఇప్పుడే ఇప్పుడే ఆ అమ్మాయికి ఇక్కడ సన్మానం కూడా చేస్తున్నారు, మీరు చూడొచ్చు. చూసారు కదండి వీడియో. ఈ వీడియోలోని నేను చూపించిన ఈ శివాలయం యొక్క చరిత్ర ఇక్కడ ఉన్న పురోహితుల వారితోనే నేను చెప్పించడం జరిగిందండి. శ్రీ మహావిష్ణు అవతారమైన పరశురాముడి చేత ప్రతిష్ఠించబడిన ఈ శివలింగం కలిగిన ఇటువంటి ఒక గొప్ప శైవక్షేత్రాన్ని వీడియో తీయటానికి నాకు అనుమతి ఇచ్చినందుకు ప్రసాద్ గారికి, అలాగే ఈ శైవక్షేత్రానికి సంబంధించిన గొప్ప చరిత్రను ఎక్స్ప్లెయిన్ చేసినందుకు నాని గారికి నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఈ చరిత్ర, ఈ ఆలయం యొక్క చరిత్ర విన్న తర్వాత మీకేమనిపించింది అనేది కామెంట్ రూపంలో నాకు చెప్పండి. ఇంకా ఇటువంటి వీడియోలు మరిన్ని మీరు చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఇక అయితే ఇక్కడితో ఈ వీడియోని ముగిస్తానండి. Thanks for watching. ఓం నమః శివాయ.